అందరికి గాయస్, నేనైతే ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ అయితే ఎయిర్పోర్ట్కి బయలుదేరిపోయినాం అనమాట. మా ఫ్రెండ్ వీడియో అయితే తీయొద్దని చెప్తున్నాడు, అయినా కూడా తీస్తాను నేను. అదే మన స్పెషాలిటీ, తీయొద్దంటే తీసి చూపిస్తాం అనమాట. దాని తర్వాత మేమైతే ఎయిర్పోర్ట్కి పోయినాం. మావాడైతే ఒకడు వెయిట్ చేస్తున్నాడు ఆడ ఎయిర్పోర్ట్లో, బండలు తుడుస్తున్నా తొందర అని చెప్పినాడు. వచ్చేసినాడు మావాడైతే. మన లగేజ్ అయితే లోపల పెట్టేసుకున్నాము. ఈ నుంచి అయితే అది ట్రాలీ అయితే పక్కన వారేసి నేనైతే బయలుదేరిపోతాను. నేను వెహికల్ తీసుకుని ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన. మా వాడిని అయితే డ్రాప్ చేసిన అనమాట. ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ప్రేమ ఆప్యాయతతో అన్నీ అయితే ఇంటికాడ నుంచి అయితే వచ్చినాయి మనకు. అవి అయితే తీసుకొని పోయి అన్ప్యాక్ అయితే చేయాలి. షార్ట్ వీడియో తీసుకుంటే నేను ఫుల్ వీడియో తీయండి అయితే చెప్పినా, మళ్ళీ మా ఫ్రెండ్ అయితే తిప్పినాడు. కానీ నేను దీన్ని మాత్రం షార్ట్ వీడియోకి వాడాల్సి వచ్చింది. ఏంది వీడియో ఎత్తుక్కుంటున్నాడు అని చెప్పి చూస్తున్నారా? దీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియోకి అయితే చూడండి గాయస్.
గైస్, ఇంటి నుంచి లగేజ్ అయితే వచ్చింది, ఇదే అనమాట. అదైతే మా ఇంట్లో ప్రేమ ఆప్యాయత అన్నీ కలిపి అయితే దీంట్లో పంపించినారనమాట. మా పెద్దక్క, మా అమ్మ, మా డాడీ ప్యాక్ మొత్తం చేసి పంపించినాడు. ఈ వీడియో కావాలంటే షార్ట్ వీడియో కాకుండా కింద లింక్ అయితే పెడతాను. ఫుల్ వీడియోలో వెళ్ళి మొత్తం ఏమేమి ఉన్నాయో అన్బాక్స్ వీడియో అయితే చూడండి. Stay tuned guys.